అసలు కోడి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు బ్రూడింగ్ ఎందుకు పెట్టాలి? బ్రూడింగ్ లేకుండా మనము మంచి ఫలితాలను రాబట్టలేమా? బ్రూడింగ్ పెట్టడంలో ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం ఏంటిదో ఈ వీడియోలో చూద్దాం. మనం బ్రూడింగ్ మంచిగా చేయడం వలన కోడి పిల్లల యొక్క జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది. అంతేకాకుండా కోడి పిల్లలలో రోగ నిరోధక శక్తి ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. కోడి పిల్లల్లో ఉన్నటువంటి అంతర్గత అవయవాలైనటువంటి గుండె, కాలేయము, పేగులు, కిడ్నీలు అభివృద్ధి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఊపిరితిత్తుల అభివృద్ధి చాలా బాగా జరుగుతుంది. మరియు ప్రతి వారం కూడా కోడి స్థిరంగా పెరుగుతూ వస్తూ ఉంటుంది. అది మంచి బ్రూడింగ్ చేయడం వలన. ఒకవేళ బ్రూడింగ్ సరిగా చేయకపోతే మనం ఎఫ్సిఆర్ని అయితే ఖచ్చితంగా కోల్పోతాము. కోడి పెరుగుదల రేట్ అయితే చాలా వరకు తగ్గిపోతుంది. మీరు చూస్తే కోడి పిల్లలలో ఎక్కువగా కుంటి కోళ్ళు అవ్వడము, చిన్న కోళ్ళు, పెద్ద కోళ్ళు, 2-3 రకాల కోళ్ళు మన షెడ్ లోపల తయారవడం జరుగుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, 30 రోజుల తర్వాత ఖచ్చితంగా ఎస్ఐటిస్ రోగం అయితే వస్తుంది. అది బ్రూడింగ్ మనం సరిగా చేయకపోవడం వలనే 30 రోజుల తర్వాత మనం ఎస్ఐటిస్ రోగాన్ని చూస్తాము. ఇంకా కోళ్ళు చలి ఒత్తిడికి గురై మరణాల శాతం ఎక్కువగా ఉంటుంది. రోగాలను తట్టుకునే శక్తి లేకపోవడం వలన ఆ బ్యాచ్లో మనకు తరచుగా అనేక రోగాలు వస్తూ ఉంటాయి. బ్యాచ్ ఫలితం అయితే మనం అనుకున్నట్లుగా అస్సలు రాదు.